మంత్రివర్గ విస్తరణ జరిగిన తర్వాత మొదటిసారిగా క్యాబినెట్ మీటింగ్ అయితే జరగడం, మీటింగ్ అయితే పెట్టిరు. మొత్తానికి క్యాబినెట్ సమావేశం అయితే ఏర్పాటు చేసిండ్రు. ఇక అందులో మరి ఏం విషయాలు మాట్లాడిర్రు, ఏ విషయం మీద చర్చించిర్రు అంటే, ఇక మన బనకచర్ల నీళ్లపైన మొత్తానికి మాట్లాడిరట. మరి ఏం మాట్లాడిరో ఏమో. ఇక చంద్రబాబు నాయుడిని రాష్ట్రానికి పిలిపించి చంద్రబాబు నాయుడుతో చర్చలు పెడతారట. మరి మన నీళ్ళు ఎత్తుకొని పోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, మన నీళ్లు పోతున్నాయిరా నాయన అంటే మళ్ళీ ఆయన పిలిపించి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేవంత్ రెడ్డి తనను పిలిపించి తనతో చర్చలు పెడతారట. ఆయనతో చర్చలు పెడితేనే మన సమస్య పరిష్కారం అవుతుందని చెప్తా ఉన్నారు. ఇక్కడ చూడుర్రి, ఇగో రేవంత్ ట్రాప్లో మొత్తానికి క్యాబినెట్ నిర్ణయాలను మీడియాకు వెల్లడిస్తున్న మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి. క్యాబినెట్ సమావేశంలో ఏం మాట్లాడారో ఆ విషయాలు మొత్తానికి మీడియాకైతే తెలిపినరట. ఇక గోదావరి నీళ్ళ దారాదత్తానికే సమాయత్తం, గోదావరి నీళ్ళకు సంబంధించిన దానిపైన మాట్లాడతామనుకున్నారంట. ఇకపోతే బాబుతో చర్చలకు రాష్ట్ర మంత్రివర్గం సంసిద్ధత, ఏపీ సీఎంకు ఆహ్వానం పైన కార్యాచరణకు రెడీ. అగో ఏపీ సీఎంను ఆహ్వానించడానికి కార్యాచరణకు కావాల్సినటువంటి పనులు రెడీ చేస్తా ఉన్నట్ట. 5 గంటల సుదీర్ఘ భేటీలో కొలిక్కి రాని బనకచర్ల. వీళ్ళు 5 గంటల సేపు మీటింగ్ పెట్టిర్రు, క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసిర్రు. ఈ 5 గంటల్లో కూడా బనకచర్లకు సంబంధించినటువంటి వాదన ఏదైతే ఉందో అది ఇంకా కూడా కొలిక్కే రాలేదట. మరి అది కొలిక్కి రావాలంటే చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి తనతో చర్చలు పెడితేనే అప్పుడు కొలిక్కి వచ్చేటట్టున్నది. అప్పటిదాకా రాదు. ఇక తెలంగాణ వాటాకు నష్టం రానివ్వబోమంటూ కూడా మీడియాతో మంత్రుల మేకపోతు గాంభీర్యం. బనకచర్ల బంకను మొత్తానికి అంటించొద్దన్న పొంగులేటి. బనకచర్ల బంకను మొత్తమే అంటించొద్దని పొంగులేటి చెప్తా ఉన్నాడట. ఇక పోరాట కార్యాచరణ ఏమిటన్న ప్రశ్నకు మౌనం. బీఆర్ఎస్ని ఎలా డిఫెండ్ చేద్దామనే దానిపైననే క్యాబినెట్ సమావేశంలో సుదీర్ఘ చర్చ. వీళ్ళు సుదీర్ఘ చర్చ పెట్టింది ఏదో రాష్ట్రాన్ని బాగుపరచాలి, ఇచ్చిన హామీల కోసమో, బనకచర్ల గురించో, ఇంకా ఇందిరమ్మ ఇండ్ల గురించో, వీటి గురించో అనుకునేరు. అవన్నీ కాదు, కేసీఆర్ను ఎట్లా పడగొట్టాలి, బీఆర్ఎస్ను ఎట్లా బదనం చేయాలి, బీఆర్ఎస్ను మొత్తం స్థానిక ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా, బీఆర్ఎస్ నామరూపం లేకుండా చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు పల్లెల్లో మొత్తం బీఆర్ఎస్కు కేసీఆర్కే మొగ్గు చూపుతూ ఉన్నారు రాష్ట్రంలో ప్రజలంతా. అరే మళ్ళీ మనం ఇంత కష్టపడి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల 18, 19 నెలల్లోనే మళ్ళీ మన మీద చాలా వ్యతిరేకత పెరిగిపోయింది. దీన్ని ఎట్లా, ఏం చేయాలి అనే ఆలోచన మీద ఇగో వీళ్ళు ప్రయత్నం అంతా గదే ఉన్నది. ఏదో రాష్ట్రాన్ని ఉద్ధరించే ప్రయత్నం అయితే లేదు వీళ్ళ దగ్గర.
రాష్ట్ర ఆవిర్భావం నుంచి రాసినటువంటి లేఖలు, జరిగిన ఒప్పందాలను బయటకు తీయాలని కూడా నిర్ణయం. కాళేశ్వరానికి మంత్రివర్గం ఆమోదం పైన 30లోగా మొత్తానికి ఘోష్ కమిషన్కు వివరాలు ఇచ్చేందుకు కూడా సమ్మతి. ఇక RRR south అలైన్మెంట్కు ఆమోదం. మున్సిపాలిటీల్లో 316 పోస్టుల భర్తీకి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినామని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇక చూడరికో, ఏపీ నిర్మించేటువంటి బనకచర్ల ప్రాజెక్టుపై కొట్లాడి తీరుతాం. ఈ బనకచర్ల బంక మాకెందుకు? గోదావరి జిల్లాలో మొత్తానికి గోదావరి జలాల్లో తెలంగాణ వాటాకు నష్టం రాకుండా ఎంత దాకైనా పోరాడతాం. తెలంగాణకు దక్కాల్సినటువంటి ప్రతి నీటి చుక్క కోసం అన్ని వేదికలపైన పోరాటం చేస్తాం. ఏం చేస్తారో ఏమో అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక సెలవిచ్చారు. సోమవారం సచివాలయంలో క్యాబినెట్ భేటీ ముగిసిన అనంతరం మంత్రులు పొన్నం ప్రభాకరు, వాకిటి ఇక శ్రీహరితో కలిసి మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయాలను మీడియాకు వెల్లడించారు. కాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 80,000 కోట్లతో నిర్మిస్తున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు జరిగేటువంటి నష్టాన్ని ఎలా నివారిస్తారని కూడా, దీనిపై ప్రభుత్వ కార్యాచరణ ఏమిటని విలేకరులు అడిగిన ప్రశ్నలపైన పొంగులేటి నీళ్లు నమిలారు. ఆ ప్రాజెక్టుపై ఇప్పటికే ఏపీ సర్కారు దూకుడుగా ముందుకు పోతున్నది. కేంద్రం నుంచి ఇక సుముఖంగా ఉన్నది. ఈ పరిస్థితుల్లో తెలంగాణకు ఎలా న్యాయం చేస్తారు అని కూడా అడిగినటువంటి ప్రశ్నలకు ఇక నవ్వి ఊరుకున్నారు. ఏపీ ఇక చేపట్టేటువంటి మొత్తానికి బీబీ లింకు పైన ఏడాదిన్నరగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇక కావేరీ లింకు పేరిట కేంద్ర సహకారము, అట్లాగే తెలంగాణ ప్రభుత్వ క్యాబినెట్లో చర్చ తదితర పరిణామాలపైన కూడా లోతుగా ఆరా తీసే మొత్తానికి ఆరా తీస్తే ముఖ్యమంత్రి రేవంత్ ట్రాప్లోనే మంత్రివర్గం పడ్డట్టు కూడా తెలుస్తున్నది. ఇక బనకచర్ల పైన పైకి చెప్పింది ఒకటి, లోపల జరిగేది మరొకటి అన్నట్టు తెలిసింది. గోదావరి బనకచర్ల లింకుపై కొట్లాడి ఇక తీరుతామని మంత్రి చెప్తున్న చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలని కూడా మంత్రివర్గం నిర్ణయించినట్టు కూడా సమాచారం. మొత్తానికి గోదావరి వరద జలాలను కేంద్రం ఇక నిధులిచ్చే ఆ ఇచ్చంపల్లి నాగార్జున సాగర్ లింక్ ద్వారా ఇక పెన్నా బెసిన్కు కూడా తీసుకువెళ్లేటువంటి విషయం పైన చర్చలకు క్యాబినెట్ ఇక సంసిద్ధత వ్యక్తం చేసినట్టు తెలిసింది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం సచివాలయంలో దాదాపు 5 గంటల పాటు జరిగినటువంటి సమావేశం. ఇక రేవంత్ ట్రాప్లో క్యాబినెట్ మొత్తానికి జరుగుతూ ఉంది. సుదీర్ఘ క్యాబినెట్ భేటీలో చివరికి ఎలాంటి కార్యాచరణ ప్రకటించకపోవడం ఇక అనుమానాలకు కూడా తావు తీస్తున్నది. ఇక క్యాబినెట్ భేటీ అనంతరం మంత్రి పొంగులేటి బనకచర్ల పైన కొట్లాడి తీరుతామంటూ పైకి మేకపోతు గంభీరత్వాన్ని కూడా గాంభీర్యాన్ని ప్రదర్శించిన భేటీలో అలాంటి నిర్ణయాలు ఏవి తీసుకోలేదని తెలిసింది. ఇక్కడ చూడండి, బనకచర్లను ఆపుతాం, బనకచర్ల పైన మేము చర్యలు తీసుకుంటాం, బనకచర్లను కట్టనివ్వమన్నట్టుగా ఇక్కడ పొంగులేటి మాట్లాడిండు. ఏది మీడియా ముందు వచ్చి గాంభీరత్వంతో మాట్లాడిండట. లోపల మాత్రం మరి ఏం జరిగింది క్యాబినెట్ మీటింగ్లో అసలు ఈ బనకచర్లకు సంబంధించిన విషయాలే మాట్లాడలేదట. మరి ఎట్లా మాట్లాడలేదు, చేయలేదు, మళ్ళా బయటకు వచ్చి మాత్రం మేము అసలే నడవనీయం, బనకచర్లను అడ్డుకుంటాం అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. లోపట్లో తెర వెనుక భాగోతం మరొకటి, తెర ముందు మరొకటి. కాళేశ్వరం ప్రాజెక్టు గోదావరి బనకచర్ల లింక్ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ప్రధాన ఎజెండాగా పెట్టుకున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సమావేశానికి డుమ్మా కొట్టడంతో స్థానిక సంస్థలు కూడా ఎన్నికల ఇక అంశాన్ని ఎజెండా నుంచి మొత్తానికి తొలగించినట్టు సమాచారం. కాళేశ్వరం బనకచర్ల ప్రాజెక్టు మీదే దాదాపు 1.45, 1 గంట 45 నిమిషాల పాటు సుదీర్ఘ చర్చ జరిగినట్టు కూడా సమాచారం. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గంట పాటు ప్రజెంటేషన్ ఇవ్వగా అనంతరం మంత్రులు 45 నిమిషాలకు పైనే చర్చించినట్టు కూడా తెలిసింది. ఈ సమయం ఇక అంతా గోదావరి బనకచర్ల లింకును కూడా ఎలా ఆపుదామనేటువంటి అంశం మీద కాకుండా ఇక వివాదం పైన బీఆర్ఎస్ పార్టీని ఎలా డిఫెండ్ చేయాలనే అంశంపైనే ఇక మొత్తానికి కూడబలుక్కొని చర్చించినట్టు కూడా సమాచారం. 2016లో అప్పటి కేంద్ర జలశక్తి మంత్రి ఉమాభారతి ఆధ్వర్యంలో జరిగినటువంటి అపెక్స్ కౌన్సిల్ సమావేశంలోనూ గోదావరి జలాల తరలింపునకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అంగీకరించారంటూ గోదావరి వరద నీటిలో 400 టీఎంసీలను పెన్నాకు తరలించేందుకు అప్పుడే పునాది పడిందనేటువంటి అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కూడా నిర్ణయించినట్టు తెలిసింది. 2020 డిసెంబర్ 22న జరిగినటువంటి అపెక్స్ కమిటీ సమావేశంలో కేడబ్ల్యూడిటి 2 తీర్పు నోటీసు పైన మొత్తానికి చేసేంత వరకు కూడా కేడబ్ల్యూడిటి 1 తీర్పు ప్రకారం ఏపీకి 512, తెలంగాణకు 299 అంటున్నారు. మొత్తానికి ఆ 299 టీఎంసీల మేర పంపిణీ చేయడానికి అంగీకరించింది. ఇక కూడా కేసీఆర్నే అంశాన్ని ప్రజలకు వివరించాలన్నటువంటి అభిప్రాయానికి వచ్చినట్టు తెలిసింది. ఇందుకోసం ముందుగా భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి ఇక సిఎల్పి సమావేశం పెట్టి కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని కూడా నిర్ణయించినట్టు మొత్తానికి సమాచారం వెలుగులోకి వచ్చింది. ఇకపోతే చంద్రబాబుతో చర్చలకు ఆహ్వానం, చంద్రబాబుతోని చర్చలు పెట్టబోతున్నట. పొరుగు రాష్ట్రంతో అనవసర ఇక వివాదాలకు పోవాల్సినటువంటి అవసరం లేదని, కృష్ణా గోదావరి నదుల ఎగువన ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్రలతో ఎలాంటి సంబంధాలను కోరుకుంటున్నామో ఇక ఆంధ్రప్రదేశ్తోనూ అలాంటి సంబంధాలనే కొనసాగిద్దామని కూడా సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి మంత్రివర్గానికి సూచించినట్టు కూడా సమాచారం. ఇక సముద్రంలో కలిసేటువంటి వరద జలాలనే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అడుగుతున్నారు కాబట్టి వృధా జలాల ఇక మొత్తానికి ఫీజిబిలిటీ ఎంత మేరకు ఉంటుందో అధ్యయనం చేయాలనేటువంటి ఆలోచన చేసినట్టు కూడా తెలిసింది. అందుకోసం ముఖ్యమంత్రుల స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలని కూడా, ఇందుకోసం కార్యాచరణ రూపొందించి చంద్రబాబును చర్చలకు ఆహ్వానించాలని కూడా నిర్ణయించినట్టు తెలిసింది. ఇక మిషన్కు వివరాలు ఇవ్వాలని నిర్ణయం, కమిషన్కు వివరాలు ఇవ్వాలని నిర్ణయం. ఈ రకంగా మంత్రివర్గ సమావేశంలో చర్చించింది ఏం లేదు, లొట్టపీసు అందులో ఉన్నది ఏం లేదు, ఉత్తదే మాట్లాడిరు, తూతూ మంత్రం తుమ్మకాయ లెక్క మాట్లాడిరు, అవతల పడ్డారట.
ఆడేం లేదు, బీఆర్ఎస్ను దెబ్బకొట్టేదానికి ఏ రకంగా దెబ్బ కొట్టాలనే దానిపైన మాత్రమే చర్చలు సాగినాయి. ఇక ప్రజలకు బనకచర్ల ఇదంతా ఉత్తముచ్చట్నే.